హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన tasty recipe boondi laddu. First time prepare చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ బూందీ లడ్డుని ప్రిపేర్ చేయగలుగుతారండి. సో ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నేను కొలత కోసం ఒకే కప్పుని యూజ్ చేస్తున్నానండి. ఈ శనగపిండిని మార్కెట్లో నుంచి తీసుకొచ్చింది కాబట్టి ఈ విధంగా జల్లెడ పట్టుకుంటున్నాను. ఏదన్నా రవ్వ రవ్వగా ఉంటే దాన్ని మనము తీసేసుకోవాలి. సో చూసారు కదా, అడుగున కాస్త రవ్వగా మిగిలింది. దీన్ని మనం తీసేసుకొని శనగపిండిని మెత్తగా జల్లించుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇందులోకి సాల్ట్ అలాంటివి ఏమీ యూజ్ చేయట్లేదండి. మీకు నచ్చితే కొంచెం ఇందులోకి సాల్ట్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని మనం ఈ శనగపిండిని దోశ బ్యాటర్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో నీళ్లు దీనికి ఎంత సరిపోతాయో అంత చెక్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె బాగా హీట్ అవ్వాలి. నూనె హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవడానికి కొంచెం పిండిని ఇందులో వేసినట్లయితే నూనెలో నుంచి పిండి పైకి తేలి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనము బూందీ గిరిట తీసుకొని పిండిని ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ విధంగా కనుక తట్టినట్లయితే చూసారు కదా, పూసలాగా పడుతుంది. ఈ విధంగానే పిండి మొత్తము పూసని రెడీ చేసుకోవాలి. మరి ఈ బూందీ గరిట కిందకు పెట్టి అనకూడదు, అలానే పైన పెట్టి కూడా అనకూడదు. మిడిల్లోకి గరిట పెట్టి ఈ విధంగా తట్టాలి. ఇది జస్ట్ ఒక 50% లేకపోతే 60% వేగిన తర్వాత తీసేసేయాలి. మరి దీన్ని కారాస్లాగా వేయించుకోకూడదు, కాస్త మెత్తగానే వీటిల్ని మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బూందీని పక్కన బేసిన్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ బూందీని ఈ విధంగా ప్రిపేర్ చేయాలి. మీకు ఏమన్నా కాస్త ఇవి తోకల్లాగా అలా వస్తే చేత్తో మనము నలిపేస్తే మెత్తగా అయిపోతుంది. సో ఈ విధంగా పిండి మొత్తం నేను బూందీని చల్లించుకుంటున్నాను. ఇలా బూందీని 60% వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. మీరు ఇలాగా పూసలాగా రాకుండా కొంచెం ఏమన్నా డిఫరెంట్గా అనిపించింది అనుకోండి, ఏదైనా కొంచెం నీళ్ళు ఎక్కువయ్యి అట్లా అనిపించింది అనుకోండి, టెన్షన్ ఏం పడక్కర్లేదు. వేడిగా ఉన్నప్పుడే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని చేత్తో చిదిమేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం పాకంని ప్రిపేర్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే నేను శనగపిండి తీసుకుంటున్నానో ఆ కప్పుతో ఇందులోకి షుగర్ని తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ అనమాట. ఇక్కడ నేను 2 కప్పుల శనగపిండి తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 2 కప్పుల షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ మునిగేంత వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి.
ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ షుగర్ బాగా మెల్ట్ అవుతూ ఉంది. ఇప్పుడు మనం ఇందులోకి మనకు నచ్చిన ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం boondi laddu ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్. నెక్స్ట్ ఇందులోకి ఇలాచీని ఈ విధంగా దంచి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా పాకంలోకి కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ బాగా మెల్ట్ అయ్యి మనకి పాకం అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చిటికెడు పచ్చకర్పూరం తీసుకొని ఈ విధంగా నలిపి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. నెయ్యి వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. స్టిక్కీగా కనుక ఉన్నట్లయితే మనం బూందీని యాడ్ చేయొచ్చు. ఇంకొంచెం సేపు పాకంనైతే మనం ఉంచాలి. సో ఇంకొక 2-3 నిమిషాల తర్వాత మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. కాస్త స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం బూందీని యాడ్ చేయొచ్చు. ఇలా బూందీని మొత్తం యాడ్ చేసేస్తున్నాను. ఇలా వేడి మీదే బూందీ మొత్తము ఈ పాకంలోకి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం మొత్తం ఈ విధంగా బూందీకి పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కిస్మిస్, జీడిపప్పులని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత జీడిపప్పులను కూడా కాస్త వేయించుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మీరు ఇవి విడిగా కూడా పెట్టుకొని మీకు ఎంత అవసరమో అంత జీడిపప్పు కిస్మిస్ని లడ్డులోకి మిక్స్ చేసుకోవచ్చు. ఒక 25 మినిట్స్ దీన్ని నేను పక్కనుంచాను. తర్వాత మూత తీసి దీన్ని లడ్డు చుట్టుకోవాలని ఇక్కడ నేను కొంచెం కొంచెం ముద్ద తీసుకొని లడ్డులాగా చుట్టుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ వేడి అనేది ఎక్కువగా ఉండడం వల్ల నేను దీన్ని ఒక బేసిన్లోకి అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా బేసిన్లో వేసుకొని ఒక 10-15 మినిట్స్ తర్వాత లడ్డులాగా చుట్టుకుంటున్నాను. సో చూసారు కదా, పర్ఫెక్ట్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. అంటే ఈ వేడి అనేది మన చెయ్యి తట్టుకోగలిగేంత వేడి ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెం ముద్దను తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డులాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఏ సైజు లడ్డు కావాలో ఆ సైజు మనం లడ్డులాగా రెడీ చేసుకోవాలి. అన్ని లడ్డులు ఈ విధంగానే అండి. జీడిపప్పుని కిస్మిస్ని పక్కన పెట్టుకొని కూడా ఈ లడ్డులోకి మనకి ఎంత అవసరమో అంత వేసుకుంటూ మనం లడ్డులాగా చుట్టుకోవచ్చు. సో చూసారు కదా, పర్ఫెక్ట్ లడ్డూస్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి చల్లారే కొద్దీ ఇంకా గట్టిపడుతుంది. సో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
చాలా సింపుల్గా మనం ఈరోజు లడ్డు అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఇంకొక ప్రాసెస్లో లడ్డు ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఆల్రెడీ వీడియోలో అప్లోడ్ చేశానండి. అండ్ వీడియో ఎండింగ్ కూడా అవి నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అవి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో సింపుల్ మెథడ్లో లడ్డూని మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. మీరు కూడా ఈ లడ్డూని ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.